నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నంలోని ఎరువుల షాపులను బుధవారం అవనిగడ్డ ఏడీఏ జయప్రద, బందరు మండల వ్యవసాయ శాఖాధికారి రామ్కుమార్లు ఆకస్మిక తనిఖీ చేశారు. తగిన రికార్డులను షాపు యజమానులు ఉంచాలని సూచించారు. మచిలీపట్నం లేడీస్ క్లబ్లో బుధవారం పలువురు మహిళలు ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. భోగి మంటలు వేశారు.
మీ మీ ప్యాడ్స్ ఎక్కడ పెట్టుకున్నారో చూసుకుని ఒకసారి జడ్జిమెంట్ చెక్ చేసి ఫైనల్.
కోలాటం ఆడారు. భోగి పళ్ళు పోశారు. బొమ్మల కొలువు తీర్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పినిశెట్టి నాగఛాయాదేవి, కంతేటి మానస, కూచిపూడి కళాకారిణి శివలెంక ఉషా, డాక్టర్ ప్రతిభ, చలమలశెట్టి శ్రీదేవి, మాధవి తదితరులు పాల్గొన్నారు.
దాండియా ఆటలు ఆడ, సరదా పాటలు పాడ, గుజరాత్ పడుచులు ఆడ, ప్రియుడే చెలికై చూడ, చెలి కనిపించేనా కను చాటుగా నాకు తన ప్రేమ చెప్పేనా ఈనాడు. చెలి కనిపించేనా కను చాటుగా నాకు తన ప్రేమ చెప్పేనా ఈనాడు. తన జాడేమిటో తెలియలేక నాకు గుండెల్లో గుబులు పుట్టేనా. తన జాడేమిటో
అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. స్నాక్స్ పెట్టాక కొట్టండి. చూడండి, థర్డ్ ప్రైజ్ అండి, క్లాప్స్. ఆవిడ ముగ్గు చూడండి, ఆవిడ చక్కగా నివేద ప్రసాదాలు అన్ని కూడా పెట్టేశారు. ఎవరికైనా ఆకలిస్తే వెళ్ళి తినేయచ్చు. Thank you అండి, అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఎవరు వెళ్ళొద్దు, పార్టిసిపేషన్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. వన్ ఎవరండి? Box number two. Claps కొట్టండి. పార్టిసిపేట్ చేశారు అందరూ కష్టపడి. గంటన్నర సేపు ఎండలో నుంచుని వంగుని ముగ్గేయడం అంటే కష్టమా? ఆంటీ ఏ చూడండి, ఎంత పెద్ద ఆవిడ ఆవిడ.
Box number box number four. Clap. Box number eight. Box number ten S Sridevi. Box number twelve. Box number fourteen Bhavani. Box number sixteen Ramadevi. Box number seventeen Padma. Bharathalakshmi. Box number twenty one K Parvathi. అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. మీ టైం వెచ్చించి ఎండలో పాపం కష్టపడి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మన మచిలీపట్నంలో ఉన్న లేడీస్ రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గులు పోటీలు, బొమ్మలు పెట్టడం లాంటివి జరిగినాయండి. చాలా బాగా వేశారు అందరూ ముగ్గులు. సంక్రాంతి సందర్భంగా ఇవాళ పోటీలు అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ఫస్ట్ త్రీ మెంబర్స్కి ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా ఎవరిని నిరాశపరచకుండా అందరికీ పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ అడ్వాన్స్గా బొమ్మల కొలువు ప్లస్ భోగి మంటలు వేసి కోలాటం ఆడటం కూడా జరిగింది. వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసినందుకు thank you so much అండి.
వృద్ధాశ్రమంలోని వృద్ధులకు కలెక్టర్ డికే బాలాజీ దుస్తులు పంపిణీ చేశారు. పుట్టినరోజు సందర్భంగా స్థానిక ఈడేపల్లిలోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు కలెక్టర్ డికే బాలాజీ సతీమణి పృథ్వీ కళ్యాణితో కలిసి దుస్తులు పంపిణీ చేశారు. కృష్ణాజిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడును ఏపీ ఎన్జీఓల సంఘ నాయకులు బుధవారం కలిశారు. ఏపీ ఎన్జీఓ డైరీ క్యాలెండర్ను జిల్లా నాయకులు, తాలూకా నాయకులు ఎస్పీకి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు ఆకూరి శ్రీనివాసరావు, జిల్లా treasurer P Shobhan Babu, organising secretary Hemaprakash, Machilipatnam taluka secretary Chaparala Sridhar, town vice president Aravind తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం లేడీ యాంప్తిల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలలో తొమ్మిది గ్రూపులలో ప్రతిభ కనబరిచిన ముప్పై ఆరు మందికి State Bank of India assistant general manager L Satyanarayana కుటుంబ సభ్యులు ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసే లంచ్ బాక్స్లను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ పి లక్ష్మి మాట్లాడుతూ స్టూడెంట్స్ ను ప్రోత్సహిస్తూ పది సంవత్సరాల నుంచి లంకిశెట్టి ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించడం అభినందనీయమన్నారు. ఆడపిల్లలు చదువుకుని ఎదగాలని, భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా హాజరైన సీనియర్ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా కళాశాలలో సిమెంట్ బెంచీలు ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పుడు లంకిశెట్టి సత్యనారాయణ కుటుంబ సభ్యులు విద్యార్థినులకు ముప్పై వేలు ఖరీదు చేసే లంచ్ బాక్సులు ఇవ్వడం ద్వారా వారి దాతృత్వం తెలియజేస్తుందన్నారు. గత ఏడాది రాష్ట్రంలో రెండో స్థానం పొందిన లేడీ యాంప్తిల్ వచ్చే విద్యా సంవత్సరంలో మొదటి స్థానాన్ని పొందే విధంగా విద్యార్థులు కష్టపడి మంచి మార్కులతో పాస్ కావాలన్నారు. ఈ కార్యక్రమంలో అరిసేపల్లి పిఎసిఎస్ విశ్రాంత సీఈఓ రామాంజనేయులు, సుందరలక్ష్మి, లంకిశెట్టి హరినాథ్ బాబు, మమత, మున్వర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కళాశాల తరపున దాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎల్ వంశీకృష్ణను శాలువాలతో సన్మానించారు. కుటుంబ కలహాల కారణంగా కోడలిపై కత్తితో దాడి చేసిన మామ ఉదంతమిది. చిలకలపూడి సిఐ నబీ అందించిన వివరాలిలా ఉన్నాయి. మచిలీపట్నం పోలీసు స్టేషన్కు ఎదురుగా అపోలో మెడికల్ షాపు దగ్గరలో నివసిస్తున్న ఆకూరి నాగశ్వేతపై ఆమె మామ సుబ్బరాజు బుధవారం రాత్రి కత్తితో దాడికి దిగాడు. ఈ నేపథ్యంలో దగ్గరలో ఉన్న పోలీసులు ఆమెను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. నాగశ్వేత భర్త హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలో కోడలు నాగశ్వేతపై మామ దాడి చేశాడు. దీనిపై సిఐ నబీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నాగశ్వేతకు బలమైన గాయాలు తగిలాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రోడ్లకు మహర్దశ వచ్చిందని, గతుకులు లేకుండా రోడ్లను పునర్నిర్మిస్తున్నామని రోడ్లు, భవనాల శాఖ మంత్రి బిసి జనార్దనరెడ్డి అన్నారు. మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ముప్పై తొమ్మిది కోట్లతో నిర్మించే రోడ్ల పనులకు రహదారుల శాఖ మంత్రి బిసి జనార్దనరెడ్డి బుధవారం శంకుస్థాపన చేశారు. ముప్పై మూడు కోట్ల నిధులతో మచిలీపట్నం నుంచి చిన్నాపురం మీదుగా కమ్మవారి చెరువుకు డబుల్ లైన్ రోడ్డు విస్తరణ పనులకు గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి బిసి జనార్దనరెడ్డి శంకుస్థాపన చేశారు. కాగా మరో ఆరు కోట్ల నిధులతో మచిలీపట్నం శివగంగ దేవాలయం నుంచి చిన్నాపురం వరకు రోడ్డు పనులకు మంత్రి జనార్దనరెడ్డి శంకుస్థాపన చేశారు. చిన్నాపురంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో మంత్రులు కొల్లు రవీంద్ర, జనార్దనరెడ్డి పాల్గొన్నారు. గంగిరెద్దుల విన్యాసాలు తిలకించారు. చిన్నాపురం వెంకటాచల స్వామి దేవాలయంలో స్వామివారిని సందర్శించారు.
మంత్రులు Janardhana Reddy, Kollu Ravindra, R T C chairman Konakalla Narayanarao, D C M S chairman Bandi రామకృష్ణలను మాజీ ఎంపీపీ, టీడీపీ రూరల్ మండల అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు తదితరులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kunche Nani, T D P జిల్లా ప్రధాన కార్యదర్శి గోపు సత్యనారాయణ, అర్బన్ బ్యాంక్ అధ్యక్షుడు I Dilip, TDP నాయకులు లంకే నారాయణ ప్రసాద్, మోటమర్రి బాబా ప్రసాద్, సర్పంచ్ కాగిత గోపాలరావు, తలారి సోమశేఖర్, సలీం, బచ్చుల బోసుబాబు, బచ్చుల అనిల్ కుమార్, కోస్తా మురళీ కృష్ణ, గుండుపాలెం పీఎస్సీఎస్ ప్రెసిడెంట్ తూమాటి బసవయ్య, బీజేపీ నాయకులు పంతం గజేంద్ర, సోడిశెట్టి బాలాజీ తదితరులు పాల్గొన్నారు. బందరు పోర్టు, ఫిషింగ్ హార్బర్లను పూర్తి చేసి ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు.
రోడ్ల అభివృద్ధి పైన, మచిలీపట్నం పోర్టు అలాగే ఫిషింగ్ హార్బర్ పైన ఈరోజు ఇక్కడ సమీక్ష నిర్వహించడం జరిగింది.
ఈ మేరకు మచిలీపట్నంలోని కృష్ణా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బందరు పోర్టు, ఫిషింగ్ హార్బర్ అధికారులు, మేఘా ఇంజనీరింగ్ సంస్థ ప్రతినిధులతో సమీక్షించారు.
అలాగే ఉదయం మచిలీపట్నంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిలో దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయలు
మచిలీపట్నం పోర్టును ఈ ఏడాది డిసెంబరు నాటికి పూర్తి చేసి జిల్లాకు తలమానికంగా నిలుస్తాం.
చిన్నాపురం నుంచి కమ్మవారి చెరువు వరకు ఉన్నటువంటి రోడ్ని స్ట్రెంథనింగ్ చేయడానికి, అలాగే రోడ్డు వైడెన్ చేయడానికి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది.
ప్రతి మూడు నెలలకు ఒకసారి పనులపై సమీక్షించి త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చూస్తామన్నారు.
అలాగే కాళీకాన్పేట దగ్గర నుంచి చిన్నాపురం వరకు రోడ్డు స్ట్రెంథన్ చేయడానికి మరొక ఆరు కోట్ల రూపాయలు, అదేవిధంగా శారదానగర్ నుంచి కృష్ణా యూనివర్సిటీ మీదుగా కోన నుంచి మళ్ళీ చిన్నాపురం రోడ్డు తుమ్మల చెరువు దగ్గర కలిసే వరకు దగ్గర దగ్గర ఐదున్నర కోట్ల రూపాయలు, అట్లాగే తాళపాలెం నుంచి నారాయణపురం వరకు కూడా రోడ్లకి దగ్గర దగ్గర అదొక ఆరు కోట్ల రూపాయలు. అంటే ఈ కాన్స్టిట్యున్సీలో నలభై ఆరు కోట్ల రూపాయల ఆర్అండ్బి రోడ్స్ని ఏర్పాటు చేయడానికి మరి వారు పెద్ద మనసుతో అంగీకరించడం, అవి శాంక్షన్ అయి రావడం, ఈరోజు అవన్నీ కూడా శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారిని మనస్ఫూర్తిగా అభి అలాగే మచిలీపట్నం పోర్ట్ని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కి ఆపరేషన్లోకి తీసుకురావాలి, ఇక్కడి నుంచే యాక్టివిటీ జరిగేదానికోసం సంబంధిత అధికారులతో అలాగే ఎవరైతే అక్కడ కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా సమీక్ష చేశారు. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా చెప్పడం, ప్రతి మూడు నెలలకి అవసరమైతే మంత్రి గారు నేను కూడా వచ్చి ఇక్కడ సమీక్ష చేస్తానని చెప్పడం, ఇవాళ డ్రెడ్జింగ్ కానీ అక్కడ బిల్డింగ్ వర్క్స్ కానీ అక్కడ ఇంకా జరగాల్సినటువంటి షెడ్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తానని వారు కూడా చెప్పడం జరిగింది. అలాగే fishing harbour, Machilipatnam fishing harbour మరి ఆ రోజున కూడా రాష్ట్ర గవర్నమెంట్ వాళ్ళు ఊరికే పై పైన కాయలు కొట్టేసి వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులకు ఇచ్చుకున్నారు. తర్వాత ఆ వర్క్ని సబ్ తీసుకున్న వాళ్ళకి బిల్లులు రాకుండా వాళ్ళ అమౌంట్లన్నీ కూడా వాళ్ళు డైవర్ట్ చేశారు. శుభకరమైనటువంటిది ఏంటంటే గౌరవ మంత్రి గారి కృషితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇవాళ ఆ ఫిషింగ్ హార్బర్కి మరి మాజీ మంత్రివర్యులు నడుకుదిటి నరసింహారావు గారి పేరు మీద జీవో కూడా రావడం అనేది నిజంగా అభినందనీయం. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, ఆర్ఎన్బి మినిస్టర్ గారు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారి కృషితోనే ఆ రోజున అక్కడ ఫిషింగ్ హార్బర్ తొంభై తొమ్మిదిలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి మత్స్యశాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన చాలా సేవలు చేశారు. మరి వారి పేరును అక్కడ పెట్టడానికి మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ మంత్రి గారికి మరి ఇప్పుడు జిల్లా అంతా కూడా వారు సమీక్షించడం జరిగింది.
కూడా మమ్మల్ని వెంటాడుతూ ఉంటే కూటమి ప్రజలు ఏదైతే మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈరోజు మాకందరికీ కూడా ఏదైనా ప్రభుత్వం వస్తే ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం, అభివృద్ధి చెందాలన్నా అది అవుతుంది కాబట్టి ప్రజలంతా నమ్మి మాకందరికీ కూడా ఓట్లు వేశారు. ఈరోజు ఇక్కడ జిల్లాకు వచ్చేటప్పటికి, కృష్ణా డిస్టిక్ వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఈ యొక్క కృష్ణా జిల్లాకు పదహైదు వందల పద్దెనిమిది కిలోమీటర్లకు గాను నూట అరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. పార్ట్ హోల్స్కి అయితేనేమి, రెన్యువల్స్కి అయితేనేమి, వీటన్నిటికీ కూడా. అందులో భాగంగా మచిలీపట్నంకు ఒక ముప్పై మూడు కోట్ల రూపాయలు, గతంలో పెండింగ్ పడి నిలబడినటువంటి నాబార్డు కింద ఒక ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దానికి మొత్తం నూట అరవై ఆరు కిలోమీటర్లు రిపేర్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. పామూరుకి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు, గన్నవరానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు, గుడివాడకు నూరు నూరు కిలోమీటర్లకు పదహారు కోట్ల రూపాయలు, అవనిగడ్డకు ఇరవై కోట్ల రూపాయలు, పరమలేరు పదహైదు కోట్ల రూపాయలు, పెడనకు ఇరవై ఇరవై ఆరు కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా కాకుండా గతంలో ఎన్డీబీ కింద కొన్ని వచ్చిన వర్కులు కూడా వాటిని కూడా తీసుకుని ఈరోజు రివ్యూ చేసి త్వరలో వీటన్నిటిని కూడా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
రాష్ట్రం.